Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి జనగాం జిల్లా స్టేషన్ గన్పూర్ మండలం మీదికొండ అనే గ్రామంలో Upvc రేకులు వేస్తున్నాము. దీని మెజర్మెంట్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ 16x6 ఉంటుంది. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి 32 ఫీట్లు. ఈ 32 ఫీట్లకు ఫ్రంట్ సైడ్ 16.6 వచ్చేసి మనకు బ్రిక్ రెడ్ కలరు, ముందు వచ్చేసి గ్రే కలర్ వేసినాం. ఇది ఫస్ట్ టైం ఇలా ఒకే సైడ్ స్లోప్లా రెండు కలర్స్ వేసినాం. చాలా బాగుంది, ఎక్సలెంట్ లుక్ వచ్చింది. ఒకసారి దీని గురించి టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వీడియోను కంటిన్యూగా చూస్తూనే ఉండండి. Thank you friends. First time చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పాత ఇల్లునే, ఆల్రెడీ సిమెంట్ రేకులు ఉన్నాయి. దీన్ని ఫామ్ హౌస్గా, ఇది అగ్రికల్చర్ ల్యాండ్లో ఉంది, ఇది ఫామ్ హౌస్గా మారుస్తున్నారు. అక్కడ వైట్ పెయింట్ వేసిన వరకు ఉండే, ఆల్రెడీ సిమెంట్ రేకులు లోపల ఉన్నాయి. వాటిపైన నుండి కొంచెం సిమెంట్తో ఇటుకలతో అయితే ప్లాన్ ఇస్తే మేస్త్రి అయితే కట్టేసిండు. ఫ్రెండ్స్ చూడండి, అడ్డం వచ్చేసి 73 ఫీట్లు ఉంది కదా. సో మేము 73 ఫీట్ల పైపులు కింద వెల్డింగ్ చేసుకున్నాం. పొడుగు వచ్చేసి 32 ఫీట్లు, రెండు పైపులు చేయండి చేస్తే 40 ఫీట్లు అయింది. సో ఇది ఇలా కట్ చేసుకున్నాం 32 ఫీట్లకు. లొకేషన్ వచ్చేసి మీదికొండ లొకేషన్, గన్పూర్ మండలం వస్తుంది, జనగాం డిస్టిక్ వస్తుంది. మా విలేజ్ వచ్చేసి నుస్లాపూర్ విలేజ్, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, తెలంగాణ, ఇండియా. నెంబర్ వచ్చేసి 8500850143. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. ఇక్కడికి మాకు డిస్టెన్స్ వచ్చేసి 93 కిలోమీటర్లు మా విలేజ్ నుండి వచ్చింది. సో మేము కార్లో మెటీరియల్ అంతా తీసేసుకుని ఇక్కడికి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేసినాం నిన్న.
ఇది పక్కన
ఫ్రెండ్స్ చూడండి, వీటికి ఏ టైప్ కలిపే మెయిన్ చేస్తాయి ఇవి. టోటల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. విడ్త్ వచ్చేసి 70 ఫీట్లు ఉంటుంది. బ్యాక్ సైడ్ 16x6 రేకులు, ఫ్రంట్ సైడ్ 32 ఫీట్స్, 16.6 వస్తాయి రేకులు. ఇది ఫ్రంట్ సైడ్ రెండు కలర్స్ వేసినాం. ముందు అయితే వచ్చేసి గ్రే కలరు, దానిపైన బ్రిక్ రెడ్ కలరు. చూడండి, చూడడానికి కూడా ఎక్సలెంట్ లుక్ వచ్చింది. మీకు ఒక్కసారి బ్యాక్ కొంచెం లాంగ్ వెళ్ళి ఈ వీడియో క్లిప్ అయితే మీకు చూపిస్తా, బాగుంటుంది. దీనిపైన సిమెంట్ రేకులు ఉండే, సిమెంట్ రేకుల మీద మనకు ఏ టైప్ గోడలు పెట్టేసి ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చే విధంగా ప్లాన్ చేసినాం. ఒక మెయిన్ రిడ్జెస్ చేస్తే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. Back side front side 16x6, front side 16.6. దీన్ని ఇంకా కొంచెం ముందు అదే విధంగా స్లోప్ తీసుకొని 16.6 రేకులు గ్రే కలర్ వేసినాం. చూడండి, చాలా బాగుంది లుక్. యూపీవీసీ రేకులు వేసేటప్పుడు మెయిన్గా పాటించాల్సిన కంపల్సరీ 3 ఇంచెస్ స్క్రూలు తీసుకోవాలి. ఒక రేకు పైన రెండు గాడులు ఎక్కించుకోవాలి. అలా అయితేనే మీకు వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉండదు. వీటిని మెయిన్ ఇంచెస్ అంటారు. వీటికి main inches screw compulsory 3 inches screw తీసుకోవాలా, లేకుంటే అవి మనకు టైట్ కావు ఫుల్గా. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది 8500850143. ఫోన్పే నెంబర్ వచ్చేసి 9492350143. ఫ్రెండ్స్, ఈ యూపీవీసీ రేకులకు బార్డర్ డిజైన్ షీట్ ఫిట్ చేసినాం. ఇది థిక్నెస్ వచ్చేసి 18 mm, దీని హైట్ వచ్చేసి 8 ఇంచులు ఉంటుంది. పిరమిడ్ షెడ్ వేస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి వ్యూ చూసుకున్నట్లయితే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ మధ్యలో అంటే మెయిన్ రిడ్జెస్ అంటారు. గ్రే ఉన్ను బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఈ షీట్లు ఫిట్ చేసినాం. ఈ అక్కడ ఓపెన్ కిచెన్ కూడా యూపీవీసీ రేకులు వేసినాం. ఇది రీసార్ట్ అన్నట్టు. అక్కడ చూడండి, red colour, brick red colour iron రేకులు వేసినాం. ఇది ఏసీ హాల్ చేస్తారట. ఇది టోటల్గా రిసార్ట్ కోసం అని ప్లాన్ చేసారు. సో ఎంజిఆర్ దాబా ఉంటుంది వీళ్ళకు. ఇది ఎంజిఆర్ ఫార్మ్స్ వాళ్ళది. వాటర్ స్టాండ్ కూడా ఈ విధంగా ప్లాన్ చేసినాం, చార్దో పైపులు తీసేసుకొని. కన్నా కొంచెం లైట్గా హైట్ తీసుకోవడం జరిగింది, ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది కిందికి ట్యాబ్లో ఎక్కువ రావడానికి హైట్ అయితే తీసుకున్నాం. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని చూడండి, అక్కడ పిరమిడ్ షేపు ముందటేస్తున్నాము. అక్కడ ఓపెన్ కిచెన్కు దానికి కూడా యూపీవీసీ రేకులు ఫిట్ చేసినాం. అడ్డం వచ్చేసి 20, పొడుగు వచ్చేసి 12 ఫీట్లు. మీకు టోటల్గా ఓవరాల్గా ఈ షెడ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ చేస్తాము. ఒకవేళ వర్క్ బిజీలో ఉండి కాల్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఊరు, పేరు, మండలం, డిస్టిక్ అన్ని డీటెయిల్స్గా మీకు పొడవు, అడ్డం ఏ టైపా, వన్ సైడ్ స్లోపా, పిరమిడా, గూనపెంకల మీద యూపీవీసీ రేకులా, లేకుంటే సిమెంట్ రేకుల మీద యూపీవీసీ రేకులా, ఐరన్ రేకుల మీద యూపీవీసీ రేకులా, ఓపెన్ ప్లేస్లా అనేది మీకు క్లారిటీగా వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాము, రిప్లై ఇస్తాము.